రేపల్లె పట్టణంలో ఈ రోజు అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం అందించేలాగా ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉండకూడదని సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి నిర్ణయం తీసుకున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వ పాలకులు గతంలో ఉన్న అన్న క్యాంటీన్లని తీసేసి పేదవాడి పొట్టకొట్టారని దుయ్యబట్టడం జరిగింది. ప్రతి పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధికి కృషి చేస్తున్నాం మరియు అన్న క్యాంటీన్లని మండలాల వారీగా ప్రతి మండలంలో ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తెలియజేశారు. రేపల్లె పట్టణం మరియు అమరావతి కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఏదైతే పేదవాడికి అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్ ఒక దురుద్దేశంతో గత పాలకులు, ఈ యొక్క వైసీపీ పాలకులు వాటిని మూయించి పేదవాడికి అన్నం లేకుండా ఆకలితో అలమటించే విధంగా చేశారు. కానీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిన మొట్టమొదటి రోజునే ఐదు ఫైళ్లను సంతకం పెట్టడం జరిగింది. మొదటిది, యువతకి బంగారు భవిష్యత్తు ఇచ్చే విధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పించారు. రెండోది, ఏదైతే గత పరిపాలకులు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేసినటువంటి భూ అరాచకాలు, అవన్నీ కూడా ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి పేద ప్రజల యొక్క హక్కుల్ని హరించే విధంగా, వారి భూములు లాక్కునే విధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇచ్చారో దాన్ని రిపీలింగ్ చేస్తూ దాని మీద సంతకం పెట్టడం జరిగింది. దాన్ని ఈ యొక్క అసెంబ్లీ సెషన్ లో తొలుత ఫస్ట్ గా పెట్టడం, దాన్ని అమెండ్మెంట్ రిపీల్ చేయడం అందరికీ తెలిసింది. అలాగే ప్రతి ఒక్క పేదవాడి యొక్క కడుపు నింపాలి అని చెప్పి లక్ష్యంతో ఏదైతే మీకు చెప్పానో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిందే ప్రతి వాడికి కూడా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉండాలనే లక్ష్యంతో పుట్టింది. కాబట్టి భోజనం విషయంలో ఒక అద్భుతమైన కార్యాచరణ చేయాలనే లక్ష్యంతో ఈ ఆగస్టు పదిహేనున ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చేశారు. ఆ రోజు సంతకం పెట్టారు. నాలుగోది పెన్షన్. పెరిగిన ధరల్లో పెన్షన్ సరిపోవట్లేదని చాలా మంది బాధపడుతున్నారు. గతంలో కూడా పెన్షన్ వంద రూపాయలు చేసినా, దాన్ని వెయ్యి రూపాయలు చేసినా, దాన్ని మళ్ళా రెండు వేలు పెంచి మూడు వేలు చేస్తామని చెప్పింది కూడా తెలుగుదేశం హయాంలో. మరి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ప్రతి ఒక్క పేదవాడి కళలో ఆనందం ఉండే విధంగా, అది కూడా ఒకటో తారీఖు అది అధికారిని అధికారులందరూ కూడా ప్రజాప్రతినిధులతో పాటు కలిసి పూర్తిగా, అంటే మొన్న ఒకటో తారీఖు తొంభై ఏడు శాతం ఇచ్చారంటే అధికారిని అధికారుల యొక్క చొరతను వారు నిజంగా అభినందనదాయకం అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది మరి ముఖ్యంగా స్కిల్ అసెస్మెంట్ కూడా ఈ యొక్క రాష్ట్రంలో స్కిల్ అసెస్మెంట్ చేసి వారి యొక్క నైపుణ్యత మీద.
బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలో అన్న క్యాంటీన్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కేవలం ఐదు రూపాయలకే పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. అన్నా క్యాంటీన్ మెనూని పరిశీలించి ఆయన అనంతరం అక్కడ ఉన్న ప్రజలకు అల్పాహారాన్ని వడ్డించారు. వారితో కలిసి తాను అల్పాహారాన్ని తిన్నారు.
ఇవాళ అద్దంకిలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం పడింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్ ని రద్దు చేయడం జరిగింది అనమాట. గతంలో మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ద్వారా రోజుకి ఐదు వందల మందికి మధ్యాహ్నం భోజనం కానీ, పొద్దునే టిఫిన్ కానీ, మళ్ళీ సాయంత్రం భోజనం పెట్టి చాలా మంది పేదలకి ఆకలి తీర్చే కార్యక్రమం పెట్టాం. ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం గతంలో మన ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు కూడా చాలా మంది అడిగారు నన్ను, ఏమంటే మన గవర్నమెంట్ వస్తే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారని, తప్పకుండా చేస్తామని చెప్పాం. ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అరవై రోజులు దాటింది. ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం తీసుకుంటాం, ముందుకెళ్తున్నాం. ఫస్ట్ పెన్షన్లు తీసుకున్నాం. ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం. వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలు చేసాం. పూర్తి వికలాంగులకైతే దాదాపు పదిహేను వేల రూపాయల దాకా పెంచడం జరిగింది అనమాట. ఒక కార్యక్రమం చేసాం. అదేవిధంగా ఇంకోటి ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ప్రజల్ని భయభ్రాంతులు చేసే ల్యాండ్ చట్టం, దాన్ని రద్దు చేయటం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయటం జరిగింది అనమాట. ముఖ్యంగా అంటే ప్రజల్ని ఒక దుర్మార్గుడు పరిపాలన నుంచి విముక్తి కలిగించాం. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ ద్వారా కొన్ని వేల ఎకరాలని దోచుకోవాలని ప్రయత్నం చేశారు, వాటిని విముక్తి కలిగించడం జరిగిందనమాట. రెండోది ఇవాళ మంచి కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మనం
బాపట్ల జిల్లా చీరాలలో స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సర్దార్ గౌతు లచ్చన్న పివి నరసింహారావు, అటల్ బిహారీ వాజ్పేయికి బాగా సన్నిహితులు. స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్న గొప్ప వ్యక్తి. ఆయన కుమారుడు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ ఐదు సార్లు శాసనసభ్యులుగా గెలిచారని తెలియజేశారు. గౌతు లచ్చన్న చేసిన సేవలు మరవలేనివని అన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న చేసిన సేవలు చాలా ఉన్నాయి, కానీ సమయం చాలదు. ఆయన వర్ధంతి రోజే దేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి వారికి కూడా నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కౌన్సిలర్ సూరగాని లక్ష్మీకుమారి, నరసింహారావు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆయన ఒక అడ్డంగా ఉన్నాడు. ఆయన సైడ్ రండి సార్ కావాలి కానీ మాకు.
నమస్కారాలు. శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు పంతొమ్మిది వందల తొమ్మిది ఆగస్టు పదహారవ తారీఖున శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. అది మనందరికీ తెలిసిన విషయం. అలాగే వీరు స్వాతంత్ర సమరయోధులతో పాటు వారు కూడా ఆనాడు స్వాతంత్రం కోసం కష్టపడ్డారు. అలాగే ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారు లాంటి వాళ్ళకు కూడా మంచి సన్నిహితులు. అలాగే పివి నరసింహారావు గారు కూడా బాగా దగ్గరగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో సర్దార్ గౌతు లచ్చన్న తెలియని వాళ్ళు లేరు. మీకు తెలుసు, వాళ్ళ అబ్బాయి గౌతు శ్యామసుందర్ శివాజీ నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఈరోజు వాళ్ళ మనవరాలు శిరీష ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో బలహీన వర్గాలకి ఒక ఆశాజ్యోతి, అనేక మందికి మానసికంగా ధైర్యవంతులు చేయడానికి ఇలాంటి వ్యక్తులు, త్యాగమూర్తులు చాలామంది బలహీన వర్గాలు పుట్టడం కూడా గొప్ప విశేషంగా భావిస్తారు. ఆరో వర్ధంతి వారికి కూడా ఈ సందర్భంగా భారతదేశంలో ప్రధానమంత్రుల్లో ఉన్న వాళ్ళందరికంటే కూడా చాలా గొప్ప వ్యక్తి వారి వారు కూడా ఇవాళ ఆరో వర్ధంతి. వారు కూడా మరి మనం మన మూడు పార్టీల తరపు నుంచి, ప్రజా సంఘాల తరపు నుంచి, అన్ని కుల సంఘాల నుంచి కూడా వారి ఆత్మ కూడా శాంతి జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నర్సరావుపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన M L A doctor Chadalavada Aravind Babu, collector Arun Kumar. ఈ కార్యక్రమంలో పాల్గొన్న R D O Sarojini, municipal commissioner Ravichandra Reddy, stadium, Palnadu bus stand, market centre వద్ద అన్నా క్యాంటీన్లు ప్రారంభం. అన్నా క్యాంటీన్ ఏర్పాటు నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే, కలెక్టర్ గత వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసివేశారు. దాతలు ముందుకు వచ్చి నిర్వహిస్తూ ఉంటే అడ్డుకున్నారు. పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మళ్లీ ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని తెలియజేశారు.
సార్ సార్ సైడ్ ఇవ్వరా sir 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 సీనన్న సీనా ఏం సార్ ఎవరు విన్నట్లు కొంచెం అటు తిరగండి. ఒక్కసారి ఒక్కసారి ఆగండి.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేదల పెళ్లి నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఫోన్ సార్, కలెక్టర్ గారు మీరు కూడా. Okay sir.
Okay sir. ఐదు రూపాయలు కనబెడుతున్న చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరసరావుపేట ప్రజల పెళ్లి ఎమ్మెల్యే నరేంద్ర గారి నాయకత్వం. జై తెలుగు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు. సురేష్ ఆర్టీఓ గారు వచ్చారు, ముందుకు రండి.
మాచర్లపట్టణంలో అన్న క్యాంటీన్ ని శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడారు. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో అన్న క్యాంటీన్ ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఓ మాజీ మంత్రి తప్పు చేసి చట్టానికి దొరికిపోతే దాన్ని కూడా వైసీపీ నాయకులు కులానికి ఆపాదించడం సిగ్గుచేటని అన్నారు. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, మీరెన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా వాటిని తిప్పికొడతాం, చట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చాలు లోపల అరవై డెబ్బై.
ప్రజలే దేవుళ్ళు. ఇది మా పార్టీ నిర్మాత మరి నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఇచ్చిన నినాదం. ఆ దిశలోనే పార్టీ ఈ రోజు వరకు నడుస్తూ ఉంది.
ఆ రోజు పేద ప్రజల కోసం పట్టెడన్నం పెట్టడానికి కిలో రెండు రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టిన మరి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతోటి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు తీసుకురావడం జరిగింది. ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా నడిపారు. పరిపాలన మారిన తర్వాత అన్నా క్యాంటీన్ ప్రజలైతే ఆశించారు, ఒకవేళ పేరు మారుస్తారేమో కానీ వేరే పేరుతోటైనా పేద ప్రజలకి అన్నం వడ్డిస్తారేమోనని చెప్పేసి. అలాంటిది ఒక దుర్మార్గంగా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్ మాచర్ల సెంటర్లో ఉందో దీన్ని ఒక గోడౌన్గా
దీపావళి
గందరగోళంగా ఐదు సంవత్సరాలు మూసేసిన విషయం మాచర్ల ప్రజలందరికీ కూడా విదితమే. ఈరోజు ఒక మంచి శుభదినం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లని పునఃప్రారంభించి పేదవారికి ఎవరైతే పట్టెడు కూటి కోసం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కేవలం నామినల్గా ఆ రోజు ఏదైతే ఐదు రూపాయలు పెట్టారో ఈ రోజు కూడా అదే ఐదు రూపాయలతోటి భోజనాన్ని, అలాగే ఉదయాన్నే మరి టిఫిన్ కూడా అందించే కార్యక్రమాన్ని మంచి నాణ్యతతో కూడిన విధంగా మరి ఏర్పాటు చేయటం జరిగింది. ఇది పేదవాడి పట్ల
టీడీపీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన మాచర్ల పట్టణంలోని పీడబ్ల్యూడి కాలనీలో తలపెట్టిన జాబ్ మేళాని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించే జాబ్ మేళాలో డెబ్బై కంపెనీలు పాల్గొంటాయని, సుమారు వెయ్యి మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించబడుతుందని తెలిపారు. పదో తరగతి నుంచి పీజీ వరకు చదివిన నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు హాజరవుతున్నట్లు తెలిపారు. అనంతరం జాబ్ మేళా కరపత్రాన్ని విడుదల చేశారు.
ఇవన్నీ కంపెనీలు. పద్దెనిమిదో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మాచర్ల పట్టణం పీడబ్ల్యూడి కాలనీలోని జెడ్పిహెచ్ స్కూల్లో మరి నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా కార్యక్రమాన్ని డెబ్బై కంపెనీలతోటి మరి చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కేవలం మీకోసం తీసుకురావటం జరిగింది. చాలామందికి ఒక అపోహలో ఉన్నారు యువకులందరూ కూడా. టెంపరరీ ఉద్యోగాలు ఇక్కడ ఏదో పదివేలు వచ్చినా చాలు, ఎనిమిది వేలు వచ్చినా చాలు, ఇక్కడే పని చేసుకుందాం అనేది. అలా కాకుండా మీరు కంపెనీల్లో టెన్త్ నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీల్లో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు వస్తుంది. మరి పదమూడు వేలు పద్నాలుగు వేలు మీ అకౌంట్లోకి వస్తాయి, నాలుగు వేలు మీ ఖాతాలో జమ చేయబడతాయి. కొన్ని రోజులు మీరు ఈ కంపెనీలో పనిచేసినట్లయితే మీకు మరో అవకాశం మరి అదే నిరుద్యోగ యువతి యువకుల కోసం ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు. అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది. ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాని ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందబుచ్చుకోవాలని మరి మరి కోరుతా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.